గత వారం రోజుల నుంచి కూడా ఒక వ్యక్తి, ఒక గుర్తింపు లేని వ్యక్తి, తెలుగుదేశం పార్టీ అతనికి ఒక ఎమ్మెల్యే సీటు ఇచ్చింది. ఆ సీటుని రాజమండ్రిలో ఉన్న ప్రజలందరూ కూడా డిసైడ్ చేశారు ఎప్పుడో గత రెండు నెలల క్రితమే, మూడు నెలల క్రితమే. మార్గాన భరత్రామ్ అనే వ్యక్తి గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఈ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి భవానీ యొక్క ఫ్యామిలీ ఇప్పటి వరకు చేయ చేయలేని పనులన్నీ కూడా ఈ యువ నవ ఎంపీ భరత్రామ్ గారు నాలుగు సంవత్సరాల్లో చేసి చూపించాడు. ఇది ఒకటి. భరత్ అంటే విజన్, వాసు ఆదిరెడ్డి వాసు అంటే ప్రిజన్. భరత్ అంటే రోషం, వాసు అంటే మోసం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానో నేను ఇప్పుడు సమాధానం కూడా చెప్తా. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇదేదో రాజమండ్రి అన్నది మా గడ్డ అని అంటారు, మా పార్టీ వాళ్ళు కూడా ఇది మా అడ్డా అని అంటారు. కామనే, ఊత పదాలు వాడతాం కామనే. కానీ రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలు ఈ గోదావరి నడిబొడ్డున ఈ యొక్క పవిత్రమైనటువంటి సంస్కృతి సాంప్రదాయమైనటువంటి ఈ రాజమండ్రిలో ఉన్న ప్రజలు డిసైడ్ చేస్తారు, అది నీ అడ్డా లేకపోతే ఎవరి అడ్డా అనేది వాళ్ళు డిసైడ్ చేస్తారు. మనం కామన్గా అనుకుంటాం మా అడ్డా మా అడ్డా అని. ఇదంతా రాజమండ్రి ప్రజల అడ్డా. ఇప్పుడు ఏనాడైతే భరత్రామ్ గారి యొక్క సీటు అనౌన్స్ చేశారో ఈ కుటుంబంలో వణుకు పుట్టింది, ఈ చీటీల ఫ్యామిలీకి వణుకు పుట్టింది. ఎందువల్లంటే రాజమండ్రిలో ప్రతి జనం ఆలోచిస్తున్నారు. ఆల్రెడీ అమ్మ మేయర్ కింద కార్పొరేషన్ తినేసింది. తరువాత కప్పగంతులు ఎక్స్ ఎమ్మెల్సీ అప్పారావు గారేమో పారిశుద్ధ కార్మికులను మింగేశాడు. ఇప్పుడు ఎమ్మెల్యే సీటు తీసుకొని రాజమండ్రి ప్రజల్ని మింగేయడానికి ఈ యొక్క వడ్డీల వాసు వచ్చాడు. అంతవరకు బాగానే ఉంది. వచ్చిన తర్వాత ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ జనాల దగ్గర నుంచి రెస్పాండ్ లేదు. నువ్వు ఓడిపోతున్నావు, భరత్ రామ్ అనే వ్యక్తి ఈ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాడు అనే మెసేజ్ ఆటోమేటిక్గా రాజమండ్రిలో ఉన్న ఓటర్ల నుంచి వస్తుంటే నువ్వు తట్టుకోలేక ఎజెండా పక్కన పడేశాడు. ఇంకా సంబంధం లేని విషయాల మీద ఫోకస్ చేసాడు. అంటే మైండ్ గేమ్ రాజకీయాలు, సంబంధం లేని రాజకీయాలు చేస్తున్నాడు. ఏమని నువ్వు బ్లేడ్ బ్యాచ్ అని ఒకసారి అంటాడు, గంజాయి బ్యాచ్ అని ఇంకోసారి అంటాడు, ఈ మధ్యలో ఏది పొడిచే బ్యాచ్ అని ఒకసారి అంటున్నాడు, స్మగ్లర్ అని ఒకసారి అంటున్నాడు. నువ్వు ఎన్ని పదాలు వాడినా సరే తమ్ముడు వాసు, ఆల్రెడీ భరత్ రామ్ అనే వ్యక్తి గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ప్రజల గుండెల్లోకి ఉన్నాడు కాబట్టి ప్రజలు ఆలోచనలో పడ్డాడు. ఈ రాజమండ్రికి భరత్ రామ్ అవసరం, ఈ రాజమండ్రిలో భరత్ రామ్ అనే వ్యక్తి ఉంటే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది, అభివృద్ధి బాగుంటుంది అని జనాల్లోకి ఆల్రెడీ వెళ్ళిపోయింది. నువ్వు ఓటమి అంచునా కూడా లేవు, మొత్తం టోటల్గా ఓటు నువ్వు ఆల్రెడీ ఓడిపోయావు. ఏదో విధంగా పైకి వెళ్ళాలి, నేను ఎలాగా ఓడిపోతున్నాను కాబట్టి దగ్గరలో తక్కువ మెజార్టీతో ఓడిపోతే బాగుంటుందని నువ్వు ప్రయోగాలు చేస్తూ ఇప్పుడు రకరకాలైనటువంటి ఈ చేస్తున్నావు, లేనిపోని అన్నీ కూడా పెడుతున్నావు. ఒక్కోసారి గుర్తించుకోండి, మీ ఇంటిలో అమ్మగారేమో మేయర్ కింద చేశారు, నాన్నగారేమో ఎమ్మెల్సీ కింద చేశారు, మీ భార్య గారేమో ఎమ్మెల్యే కింద చేశారు. మళ్ళీ ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే కింద మళ్ళీ నువ్వు బయలుదేరావు. ప్రజలందరూ ఆలోచిస్తున్నారు, ఇన్ని నాలుగు యొక్క బాణాలు ఎదరొచ్చినా సరే ఒక రామబాణం నిలబడుతుంది రాజమండ్రిలో. ఆ రామబాణమే భరతరాముడు కాబట్టి ఈ భరతరాముడు గారిని మనం తీసుకొచ్చుకుంటే మాకు ఈ యొక్క కుటుంబం యొక్క ఏదైతే ఈ కుటుంబం యొక్క గ్యారేజ్ ఉందో ఈ గ్యారేజ్ని గత రెండు నెలల్లోనే ఇంకా నిన్ను పంపేస్తున్నారు దగ్గరికి. రెండు నెలల్లోనే గోసి ఊడిపోతుంది కాబట్టి ఈసీ దగ్గరికి వెళ్ళి నువ్వు అక్కడ ఈసీ దగ్గర నిబంధనల కోసం మాట్లాడుతున్నాడు. ఎంత దారుణం అండి. ఒక చీటీల వ్యాపారి, ఒక వడ్డీల వ్యాపారి, ఒక బ్లేడ్ డాను నిబంధనల ఎలక్షన్ కమిషన్ నిబంధనల కోసం మాట్లాడుతున్నావే, అసలు తెలుగుదేశం పార్టీ నీకు ఎలాగిచ్చిందో సీటు అర్థం అవుతలేదు. ఈ మధ్యలో ఎక్కడో జరిగిన ఒక కార్యక్రమాన్ని ఎవరో ఎక్కడో సెప్టెంబర్ నవంబర్లో జరిగిందంటండి, గోల్డ్ ఏదో, దాన్ని కూడా భరతరామ్ గారు ఫోటో చూపించి చూపెడుతున్నాం. అంటే రాజమండ్రిలో జైలు కానీ మళ్ళీ బ్రాహ్మణ్స్ను కూడా ఒక వాయిస్ రికార్డు నువ్వు సొంతంగా తయారు చేసి ఇది రెడ్డిల్ది, మేము భరతరామ్ గారి మనుషులు అని లేనిపోయిన ఒక రికార్డు తయారు చేసి జనంలో కుదురుతున్నాం. అంటే బ్రాహ్మణ్స్ కూడా సామాజిక వర్గాన్ని కానీ జైన్ సామాజిక వర్గాన్ని కానీ నువ్వు కించపరిచే విధంగా నువ్వు మాటలు మాట్లాడుతున్నావు. వీళ్ళు కూడా నీకు ఓట్లేరు. ఈరోజు రాజమండ్రి ఏ సామాజిక వర్గం కూడా నీకు ఓట్లు అయితే సిద్ధంగా లేదు. ఎందువల్ల అంటే నీకు ఒక అవకాశం ఇచ్చారు, అవకాశాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయావు. అవకాశం ఇచ్చిన తర్వాత ఎమ్మెల్యేని తీసుకెళ్లి ఒక వన్ ఇయర్ తిప్పి తరువాత రెండో సంవత్సరం కాడి నుంచి ఆవిడ్ని చూడండి, ఎట్లాచార మోపులు ఉంటాయి కదా, భూమ్ భూమ్ బుస్ అంటారు, అంటే మాయమైపోద్ది. ఎక్కడ మాయమైపోయింది ఆవిడ? తెలంగాణలో. ఇక్కడ మాయమైపోయి తెలంగాణలో తేలింది. అమ్మ ఎందుకు రావట్లేదమ్మని తెలంగాణలోకి ఒకరు అడిగితే, అయ్యా నమస్కారం, రాజమండ్రి ప్రజలంటే నాకు చాలా ఉండొచ్చు అనుకుంటున్నా. ఎక్కడ వస్తుంది ఆవిడ? నా భర్తకు ఓటేయమని ఎక్కడ తిరుగుతుందా? ఈ మధ్యలో చూడండి, మనం గట్టిగా మాట్లాడితే ఒక వారం తీసుకొస్తారు, ఒక గడప తిప్పుతారు, తర్వాత మళ్ళీ తెలంగాణ గడపలో దింపేస్తారు. మొన్న కూడా చెప్పాను మీ బావగారు వచ్చినప్పుడు, నాయనా రెండు నెలలు ఆగు, బావకాలంలో ఆనందం కోసం వచ్చావు, రెండు నెలలు ఆగితే నువ్వు భావన ఓదార్చి తెలంగాణలో ఉన్నటువంటి మీ చెల్లి దగ్గరకు తీసుకెళ్ళిపోతాక సిద్ధంగా ఉండు అని చెప్పాను. ఇప్పుడు అదే జరుగుతుంది. నువ్వు ఓటు ఓటమికి దగ్గరలో ఆల్రెడీ ఓడిపోయావు కాబట్టి ఏదో విధంగా మైండ్ గేమ్ రాజకీయాలు ఆపుకుంటే బాగుంటుంది. నీ ఏజెండా ఏంటి? అభివృద్ధి కోసం మాట్లాడదామా? రా. మళ్ళీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ అంటున్నావు. కమిషన్ ఏంటండి? ఆల్రెడీ అమ్మ మేయర్గా ఉన్నప్పుడే డీజిల్ కుంభకోణం వచ్చింది. చిన్న డీజిల్ అప్పుడు లీటర్ ముప్పై నలభై రూపాయల కోసం, నెమల మాసమా ఏదో మాసం కోసం ఒక స్కామ్ వచ్చింది. అంటే మీరు ఎంత దిగజారిపోయారో అర్థం చేసుకోండి. మీరు పర్సంటేజ్ల కోసం మాట్లాడతావా? ఎక్కడో దేవిచాకలో టైల్స్ ఎగిరిందంట, ఎక్కడో ఇంకో దిక్కున ఎక్కడో చెప్పాడండి, ఇంకో దిక్కున రెండు మూడు దిక్కుల టైల్స్ లెగిసిపోతున్నాయంట. ఒకసారి వర్క్ జరిగిన తర్వాత పొరపాట్లు చిన్న చితగా పొరపాట్లు జరుగుతూ కామనే. ఈ రోజున పుష్కరాల్లో రెండు వేలు కోట్లేటి పుష్కరాల్లో ఆ రోజు డెవలప్ చేసాం. ఆ రోజు ఎన్ని స్కామ్లు జరిగినాయి? ఏ టైల్స్ ఎగిరిపోలేదు ఆ రోజు? ఇప్పుడు అక్కడ కొన్ని కొన్ని చిన్న చిన్న టెక్నికల్ విషయాలు జరుగుతాయి. దాన్ని తీసుకొచ్చి నువ్వు twenty five percent twenty five percent twenty five percent అసలు పర్సెంటేజ్ గురించి మాట్లాడే అసలు అర్హత నోరే నీకు లేదు. మరలా మా పార్టీలో ఎవరైనా చేస్తే తప్పు చేస్తే వెంటనే వాళ్ళ మీద క్రమశిక్షణ ఉంటుంది, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాను అన్నాం. కరెక్టే నాయనా తమ్ముడు బాబు, ఒక గత పద్నాలుగు సంవత్సరాల క్రితం ఒక్కసారి వెనకపోతే మిమ్మల్ని అందరిని తీసుకొచ్చినటువంటి ఒక భీష్మాచార్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఉన్నాడు కదమ్మా. ఆ గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఉన్నప్పుడు మీ నాన్నగారిని సస్పెండ్ చేశారు పార్టీలోంచి. అప్పుడు మీ మామయ్య గారు కూడా ఎర్రమనాయుడు గారు కూడా బతికే ఉన్నారు. ఆదిరపరగాని తెలుగుదేశం పార్టీ సస్పెండ్ చేసింది. దేని వల్ల సస్పెండ్ చేసింది? ఏ అసంఘ్య కార్యక్రమాలు చేసే సస్పెండ్ చేసింది? ఒక్కసారి నువ్వు ఒక్కసారి పాత గత పద్నాలుగు సంవత్సరాల కిందకి వెళ్ళి ఒక్కసారి ఎందుకు సస్పెండ్ చేస్తుందో కారణాన్ని ఒకసారి తీసుకుంటే బాగుంటుందని అంటున్నావు. నువ్వు మరలా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు క్రమశిక్షణ అంటున్నావు. క్రమశిక్షణ కార్యకర్తలు సస్పెండ్ చేస్తాము, తప్పు చేస్తా అన్నారు. మరి మీ నాన్నగారు ఏ తప్పు చేస్తాను పార్టీ సస్పెండ్ చేస్తుందో ఒక్కసారి ఆలోచించుకొని ఒక్కసారి మాట్లాడితే బాగుంటుందని అడుగుతున్నారు. నీకు ఒక ఛాలెంజ్ విసురుతున్నా. రాజమండ్రిలో భరతరాముడు గెలిచేశాడు. నేను మొన్న కూడా ఫస్ట్ ప్రెస్ మీట్ లో చెప్పా, అరే నాయనా, గెలుపు కోసం కాదు, మెజార్టీ కోసం మేము ఆ పోరాటం చేస్తున్నాము అని. ఇప్పుడు చెప్తున్నా, నీకంట ముందు ఆకుల సత్యనారాయణ గారు ఇరవై ఏడు వేల మెజార్టీతో గెలిచారు. ఆకుల సత్యనారాయణ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీ నాన్నగారు ఆ వార్డు నుంచి ఒక కార్పొరేటర్ సీటు తీసుకున్నాడు. ఆ రోజున ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఏడు సీట్లు తీసుకున్నాడు, ఆ పక్కన పెడద్దాం. దాంట్లోంచి నీ వార్డు నుంచే నీ సొంత మనిషినే ఎవరిని ఇక్కడ బియ్యం కొట్టి వ్యాపారం చేస్తారు, నాకు ఆ సీటు దగ్గర నాకు గుర్తులేదు, ఆయనకి సీటు ఇప్పించారు కార్పొరేటర్ కింద. అక్కడ మరి మీ నాన్నగారు పెట్టిన క్యాండిడేట్ నగ్గలేదు అక్కడ. నువ్వు అంటున్నావు కదా ముప్పై మూడు వేల మెజార్టీ నా ఫ్యామిలీ వల్ల వచ్చింది, నీ ఫ్యామిలీ కాదు, రాజమండ్రి ప్రజల్లో ఉండొచ్చు. దానికోసమే కదా మరి భరతరాముడు ఏం చేశాడు, నాలుగు సంవత్సరాల నుంచి నేను ఏ విధంగా ప్రజల గుండెల్లోకి వెళ్ళిపోవాలని ఆలోచించుకొని ఈ రోజున అభివృద్ధి అనే ఒక ఆయుధాన్ని పెట్టుకొని ఇవాళ ప్రజల గుండెలోకి వెళ్ళిపోడు. కాబట్టి ఏదైతే ఇప్పటి వరకు వచ్చిన రికార్డులు అయితే ఏదైతే ఉన్నాయో ఆ మెజార్టీకి పైన తప్ప కింద ఒక్క ఓటు కూడా మాకు తగ్గదని ఈ మీడియా సమావేశపూర్వకంగా చెప్తున్నా. నువ్వు గెలాలని కోరుకోవడంలో తప్పులేదు. ఏ విధంగా గెలాలి, రేపు ఈ అభివృద్ధి రాముని ఎదుర్కోవాలంటే నేనేం చెయ్యాలి? ఈయన ఉదయం నుంచి సాయంత్రం వరకు గడప గడప తిరుగుతున్నాడు. కాదు, నేను ఇరవై నాలుగు గంటలు కూడా రాత్రి పగలు కూడా నేను తిరిగి జనాల్లోకి వెళ్ళాలని ఆలోచించి వెళ్ళాలి తప్ప నువ్వు బ్లేడు, నువ్వు గంజాయి, లేకపోతే నువ్వు ఇంకోటి, నువ్వు స్మగ్లరీ, ఇవన్నీ కూడా జనం నిన్ను హర్షించలేదు తమ్ముడు. నువ్వు ఆల్రెడీ నీకు మానసికంగా ఏదో వచ్చేసింది నీకు. ఈ మాత్రం బొట్టు టర్రగా ఆడుతున్నాడు. ఓరడి అమ్మా, నేను కార్పొరేటర్ చేశా, స్టేట్ చైర్మన్ చేశా, మాట్లాడిన ప్రెస్ మీట్ పెడితే చిన్న అవాకులు చవాకులు చెంచా ఎవరెవరు అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థం అవదు. నీకేమైనా దమ్ము ఉంటే ఛాలెంజ్ చేస్తున్నా, నాతో కూర్చో. ఇప్పుడు వరకు నీకంటే నేను గొప్ప రాజకీయాల్లో, నాతో కూర్చో. అభివృద్ధి మీద కూర్చున్నావా? నీ స్కామ్ మీద కూర్చున్నావా? నువ్వు ఓడిపోయిన ఆరిపోయిన దీపానికి వెలుతురు ఎక్కువ. ఏం చేయాలో తెలియకుండా పిచ్చి పిచ్చి పనులు మానుకుంటే బాగుంటుందని గౌరవనీయులైనటువంటి తమ్ముడు వాసు గారికి చెప్తున్నా. రెండు నెలలు ఆగితే తెలంగాణ నుంచి నీకు ఫోన్ వస్తుంది, అక్కడ మాట్లాడుకుందాం అవసరం అయితే, ఓకేనా? మరి మరీ మరి ముఖ్యంగా బ్రాహ్మణ్స్ కోసం మా తమ్ముడు చెప్తాడు. ఒక వాయిస్ ఒకటి రికార్డ్ చేసి ఎవడో తెలీదు ఈయన చెప్పేశారంట, మీద రెడ్డిల రాజ్యం, ఇప్పుడు వరకు నాలుగు సంవత్సరాల వాయిస్ రాలే, రెడ్డిల రాజ్యం, మీరు ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోవాలి, నేను భర్తరా మనిషిని అని చెప్పాడంట. ఏమయ్యా, బ్రాహ్మణ సామాజిక వర్గం అంటే దేవతలతో సమానం. వాళ్ళు పొద్దున్న లెగితే భక్తి భావాలతో ఉంటారు. వాళ్ళని కూడా నువ్వు ఈ విధంగా బ్లాక్మెయిల్ చేయడం అన్నది వాళ్ళు ఉసిరు కుట్టేస్తుంది నీకు, తప్పు. ఈ రోజున ఈ ఈ రాజమండ్రిలో కుల మతాలు భేదాలు ఏమీ లేవు, అందరు కలిసి ఉంటున్నారు. నీ రాజకీయ ఎత్తుడు వాళ్ళ కోసం జైన్స్ కానీ బ్రాహ్మణ్స్ కానీ ఇట్లా ఇంకా రకరకాల కులాల్ని నువ్వు తీసుకొచ్చి వాళ్ళని నువ్వు వాళ్ళని కించపరిచే విధంగా నువ్వు మాట్లాడుతున్నావే, వీళ్ళందరికీ కూడా భరతరాముడు అండగా ఉంటాడు, అందరికీ కూడా అండగా ఉంటాడు, వాళ్ళందరినీ కాపాడతాడు. ఒకే ఒక్క రామ బాణంతో రేపు మే ఎప్పుడండి ఎలక్షన్ పదమూడున పదమూడో తారీఖున టోటల్గా ఏదైతే నీ సామ్రాజ్యం ఉందో పునాదులతో శుద్ధ, పునాదులు అంటే బాగా కిందకి వెళ్ళిపోతాం, ఒక ఫ్లేవర్ కట్టింది వెళ్ళాలి, అలా వెళ్ళి లాక్కొచ్చి బయట పడేస్తాం. ఓకేనా? కక్ష కట్టి పీకేసావు. పాపం వాళ్ళ ఐదు వేల రూపాయలు పనిచేస్తున్న చిన్న చిన్న వాలంటీర్లు అండి, వాళ్ళటోళ్ళ మీద నువ్వు పీకేస్తావా? వాళ్ళ ఉసురు కూడా తగులుతుంది. ఎలక్షన్ కమిషన్ అంట, నీ గోసి ఊడిపోతుంది బాబు, అందుగురించి ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్తున్నా, కానీ రెండు నెలలు నీ గోసి మొత్తం ఊడిపోతుంది. అదే వాలంటీర్లు ఎవరైతే పీకావో వాళ్ళే నీకు సరైన సమాధానం చెప్తారు. అంటే నువ్వు ఎవ్వరు రానకూడదు, ఇంకా నీ కుటుంబం నువ్వే ఉండాలి.